కళ్ళతో పళ్ళ నిన్ను కోరి వచ్చిన కాపీ జొన్నలు గాయవే, ఆ కళ్ళతో పళ్ళ నిన్ను కోరి వచ్చిన కాపీ జొన్నలు గాయవే. ఆహా,
పాలు పెరుగు దాగి పట్టే మంచం మీద కావలించేటోడివా, పాలు పెరుగు దాగి పట్టే మంచం మీద కావలించేవాడివా.
అది ఈడు జోడు కలిసిని
ఓ పిల్లగా, ఏహే అప్పు, నీకు నాకు ఏడు జోలు కలిసిందా? అరే నవ్వకుర్రా వెనక.
కలవలేదంటవా? అంటే వీరంగా పక్క పరిచయం ఉన్నాడు, ఆ పిల్ల అట్లుంది, మళ్ళీ ఈడు జోడు ఎట్లుందని అనుకుంటారు వాళ్ళు.
అట్లా
ముందే మా అంజిగాడు పక్క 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 పక్క.
కాదు, మనకిద్దరికి ఈడు జోడు కలిసిందని వీళ్ళల్లో ఎవరైనా చేతులతో ఒక్కలు చెప్పమనండి.
ఎవరబ్బా? అగో మా అక్క వాళ్ళు. అక్క బాగున్నారు అక్క?
ఇగో
అందరు నమస్తే. మా ఈడు జోడు బాగుంది అక్క?
ఇగో
అగ్గో చూసినా మా
ఎందుకు బాగుందని అంటున్నా చెప్పాలా నేను?
చెప్పు
ఆమె నాకు బలవంతం నుంచి పెళ్లి చేసింది.
ఎట్లనో దాకా.
నేను వద్దు అని నాకు పెళ్లి చేసినావు.
అరే పిల్లాడు మరి ఎర్ర ముద్దుగా బాగున్నాడు, ముద్దుగా పాటలు పాడతాడు.
కాదు, ఎర్రగ బుర్రగా బాగానే ఉన్నావు కానీ తిప్పి తిప్పి కొడితే కరెక్ట్ నా తోడంతా కూడా.
అరే లావు వాళ్ళు పక్కకు కావాలని పట్నం వల్ల పరిశాన్ అవుతున్నారు, నువ్వే పక్కకు కావాలి.
అంతేనా? అంతేనా? సరే, ఏదేమైనా కానీ ఇగో వయసులతోని ఈడితో సంబంధం లేదబ్బా.
అది మరి
ప్రేమగా ఉంటే ఏ ఈడైనా పర్లేదు, 19 ఏళ్ళ పిల్లైనా లేపుతున్నాడు.
నేనది చెప్తున్నా కదా, ఈడు జోడు కలిసని ఓ పిల్ల ఉయ్యాల లోపొచ్చని, ఈడు జోడు కలిసని ఓ పిల్ల ఉయ్యాల లోపొచ్చని, లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పినట్టు వింటని, లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పినట్టు వింటని.
మాయ మాటలాడకు,
ఒట్టేసి చెబుతున్నానే.
ఏదన్నా చెప్తే నిజం చెప్పు. ఒట్టేసినా చెప్పినానుకో నాకేమైనా అయిందనుకో.
దేనికన్నా అనుకున్నావు?
ఏంటో చెప్పు.
మీరు చాలా మంది అనుకుంటారు కదా, పెళ్లిళ్ళు చేయాలంటే కట్నాలు ఇవ్వాలి, కానుకలు ఇవ్వాలి, తర్వాత బైకులు పెట్టాలి, బుల్లెట్ బైకులు పెట్టాలి అంటారు కదా.
అవును,
అట్లాంటివన్నీ నేను తీసుకోను.
ఆహా, మరి మొన్న ఇచ్చిన కట్నమేందంట పెళ్ళప్పుడు?
ఏది కట్నం కాదు, ఏదో మా రవికి చిన్న అవసరం ఉందంటే చిన్న బదులు తీసుకుందంటే.
మరి బదులు 5 లక్షలు బదులు తీసుకున్నాడట.
ఈ చిన్న మైక్ ఒకటి చిన్న ప్రాబ్లం ఉందండి, మళ్ళీ ఇస్తారే అబ్బా.
ఎప్పుడు?
ప్రోగ్రామ్ అయిపోయినాక మా పెద్దోళ్ళు ఇస్తారు.
ఇప్పటికి 20 సంవత్సరాలు అవుతుంది.
ఏ
నీ నెత్తి నరుకుతుంది, నా నెత్తి కూడా నరనికి వస్తుంది, ఇంతవరకు అప్పు తీరలేదు.
అయినా కూడా రంగేసుకున్నా మామూలు ముచ్చట కాదు.
అంతేనా?
ఇంటర్నల్ విషయాలు బయట చెప్పొద్దని చెప్పి నీకు ఇంత ముందే
ఆహా,
ఒట్టేసి చెబుతున్నాని ఓ పిల్ల కట్నాలు నిన్నడగని, ఒట్టేసి చెబుతున్నాని ఓ పిల్ల కట్నాలు నేనడగని, జానేడు జాడగడు పిరికేడు పైసలుగా కూసబెట్టి సాకని, జానేడు జాగడుగా పిరికేడు పైసలుగా కూసబెట్టి సాకని.
ఆహా, ఎలాగా? నీ మాట సయ్యంటిరా, గోపిలుగా మర్యాద నచ్చిందిరా.
సూపర్.
నీ మాట సయ్యంటిరా, గోపిలుగా మర్యాద నచ్చిందిరా.
అది
నగలు నట్రాలు నాణ్యాలు నాకొద్దు, నువ్వు ఉంటే చాలంటిరా.
ఆహా,
నగలు నట్రాలు నాణ్యాలు నాకొద్దు, నువ్వు ఉంటే చాలంటిరా.
అది మరి కిలో కానీ 2 కిలోలు కానీ పట్టుకొస్తా.
ఏంటిది చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ వద్దులే.
ఏ చిచి గుడి కాడికి వచ్చేటట్టు మాట మాట్లాడుతూ తప్పు తప్పు.
ఇగో కాదు, శ్రీరామనవమి కదా, నాకు బాగా ఆకలి అవుతుంది. ఇందాకనే పప్పుచారుతో మంచిగా అన్నం తిన్న సూపర్ ఉన్నది.
మరి చీ చి అట్లాంటి కాదు.
చికెన్ బిర్యానీలు మటన్ బిర్యానీలు ఏమొద్దులే. జై శ్రీరామ్.
నేనేం చేస్తాను అనుకున్నా అసలు అద్భుతమైనటువంటి బంగారు, వెండి, వజ్రం, వైడూర్యం, మరకత, మాణిక్యం అలాంటి చేస్తా నేను.
మామా మామయ్య మామయ్య మామ మామ మామ
ప్రోగ్రామ్ అయిపోయినాక చూడు మరి. ఏమే బామా,
ఏమే
తప్పకుండా ఇస్తానే.
ఊరిస్తే తప్పుగా మామ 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 ఏమే ఏమే.
ఏ బామా, ఏమే ఏమే బామా. అది కాదు కానీ నేను తీసుకొచ్చి ఏం చేస్తానో ఫస్ట్ చెప్పాలి కదా.
ఇగో మామయ్య, బంగారం అంటివి, ఆశలు పెడితివి, ఏడు పెట్టినావు బంగారం?
నడుముకు వడ్డానమే ఓ పిల్ల నగలేదు ఏపిస్తనే.
ఆగురు. దీంతో నాకు అర్థమైపోయిందబ్బా. నా ఏంది నడుము కొట్టానని చెప్పిస్తావు, నా నడుముకి.
అంటే నేను
ఒకసారి నా నడుము చూసి మాట్లాడు.
పెళ్ళైన కొత్తలో అనుకున్నా, ఇప్పటిదాకా తినలేదు.
కాదు, నా నడుము కొట్టాలని చెప్పాలనుకో, ఈయన ఆస్తులన్నీ అమ్ముకోవాలి.
ఇక ఏదైనా ఇక ప్రేమ ఉన్నప్పుడు చేయాలి తప్పదు.
అంతేనా? బంగారంతోనేనా?
తప్పకుండా.
బంగారంతోనేనా?
బంగారం కనుక దాని మీద కొంచెం వజ్రాలు కూడా అతికిస్తా.
అంతేనా?
చక్క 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 మెరవాలి. నడుముకు కొట్టానమే ఓ పిల్ల నకిలేసు చేపిస్తనే, నీ నడుముకు కొట్టానమే ఓ పిల్ల నకిలేసు చేపిస్తనే, పాదాల పట్టీలు పట్టు చీర తెచ్చి పట్నాము చూపిస్తనే, ఆ పాదాల పట్టీల పట్టు చీర తెచ్చి పట్నాము చూపిస్తనే. ఈరోజే ఆహా అట్లాగే తప్పకుండా బోలాల బోలాలో బోలాల బోలాల బోలాలో బోలాల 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 బోలాల. ఈ విధంగా నీకు అన్ని చేపిస్తాను చెప్తున్నా. గుడికి వచ్చి చెప్పినప్పుడు వినాలి.
సరే కానీ ఇవన్నీ ఉట్టి మాటలా?
మా రవి ఈవెంట్స్ వాళ్ళు ప్రోగ్రామ్ చేస్తే డబ్బులు ఇస్తాను.
అంతేనా?
ఆ డబ్బులు చక్కగా నీకే ఖర్చు పెడతా.
అట్లనా?
ఇంత బంగారం కొనుక్కుంటా. పోయినాడా చేసిన ప్రోగ్రామ్ పైసలు, మొన్న చేసిన పైసలు అన్ని జమ చేసి పెట్టా నీకోసమే.
అంతేనా?
నక్లేసులు మంచిగా వడ్డానం, వడ్డానం అంటే కొంచెం
సరే కానీ వడ్డానం అంటే గుర్తొచ్చింది. నాది నెక్లెస్ గొలుసు.
అబ్బా
ఇక తర్వాత వాడు.
అంతేంటవా? మరి ఈలోగా మా మధు ఏదో చక్కటి పాట అన్నాడే. ఏ పాట మధు ఏం పాడతాడు ఇప్పుడు? మంచి పాట, అద్భుతమైనటువంటి పాట. మరి ఇప్పటిదాకా మేము జానపదం పాడుకున్నాం. నువ్వేం పాడతావా? ఏ జానపదం పాడతావా? సినిమా పాట పాడతావా? అబ్బా అద్భుతం. అయితే రవి పాడతాడు ఈ పాట. అంటే నేను మధు అనుకున్నా. తూర్పు దేశం ఓమనగల్ అంటే అడ్డే మంచి పాట. ఓమనగల్ ఎందుకంటే తెలుసా? వాళ్ళ ఊరు ఓమనగల్ కాబట్టి. అంటే ఆమనగల్ పక్కన ఉన్నటువంటి వాళ్ళ ఊరు కాబట్టి తను ఓమనగల్ అని పిలుచుకున్నాడు అంతే. మా డాన్సర్స్ బృందం ఎక్కడున్నారు రావాలి. అది
తూర్పు దేశం ఓమనగల్లు తెల్లజిర పిల్ల, నీ రూపము చూస్తే ఓర్వలేడే తెల్లజిర పిల్ల.
ఆహా ఆహా
అరే తూర్పు దేశం ఓమనగల్లు తెల్లజిర పిల్ల, నీ రూపము చూస్తే ఓర్వలేడే తెల్లజిర పిల్ల.
ఆ తూర్పు దేశం ఓమనగల్లు తెల్లజిర పిల్ల, రూపం చూసి ఓర్వలేనే తెల్లజిర పిల్ల.
అరే తూర్పు దేశం ఓమనగల్లు తెల్లజిర పిల్ల, నీ రూపము చూస్తే ఓర్వలేడే తెల్లజిర పిల్ల.
తూర్పు దేశం ఓమనగల్లు తెల్లజిర పిల్ల, నీ రూపం చూసి ఓర్వలేనే తెల్లజిర పిల్ల.
అరే తూర్పు దేశం ఓమనగల్లు తెల్లజిర పిల్ల, నీ రూపము చూస్తే ఓర్వలేడే తెల్లజిర
తెలుగుదేశం మనగల్లు తెల్లసిర పిల్ల, నీ రూపం చూసి ఓర్వలేనే తెల్లసిర పిల్ల. తెలుగుదేశం మనగల్లు తెల్లసిర పిల్ల, నీ రూపం చూసి ఓర్వలేనే తెల్లసిర పిల్ల.
ముక్కుజుడు ముక్కన్నము చూడు ముక్కుజుడు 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 కన్నము చూడు తెల్లజిర పిల్ల, నీ ముక్కు సక్కని ముక్కరలేదే తెల్లజిర పిల్ల.
చూడు మనోజుడు తెల్లసిర పిల్ల, నీ నడుము చక్కని బొట్టనలేదే తెల్లసిర పిల్ల.
తూర్పు దేశం మనగలు తెల్లజిర పిల్ల,
తెలుగుదేశం మనగల్లు తెల్లసిర పిల్ల, నీ రూపం చూసి ఓర్వలేనే తెల్లసిర పిల్ల.
మనగలు తెల్లజిర పిల్ల, నీ ముక్కు ఓర్వలేనే తెల్లజిర పిల్ల.
తెలుగుదేశం మనగల్లు తెల్లసిర పిల్ల, నీ రూపం చూసి ఓర్వలేనే తెల్లసిర పిల్ల.
తెలుగుడు చెవులందము చూడు
నీ చెవులకు చక్కని పుట్టలు లేవే తెల్లసిర పిల్ల.
మనగలు తెల్లజిర పిల్ల,
తెలుగుదేశం మనగల్లు తెల్లసిర పిల్ల, నీ రూపం చూసి ఓర్వలేనే తెల్లసిర పిల్ల.
మనగలు తెల్లజిర పిల్ల, నీ ముక్కు ఓర్వలేనే తెల్లజిర పిల్ల.
తెలుగుదేశం మనగల్లు తెల్లసిర పిల్ల, నీ రూపం చూసి ఓర్వలేనే తెల్లసిర పిల్ల.
తెల్లజర పిల్ల,
నీ రూపం చూసి ఓర్వలేనే తెల్లజర పిల్ల.
తూర్పు దేశం వమనగల్లు తెల్లజర పిల్ల, నీ రూపము చూస్తే ఓర్వలేనే తెల్లజర పిల్ల.
తూర్పు దేశం సమనగల్లు తెల్లజర పిల్ల, నీ రూపం చూసి ఓర్వలేనే తెల్లజర పిల్ల.
నీ ముఖము చూస్తే
గుట్టగుట్ట తిరిగేటోడా,
గుడి కట్టేటోడా, శైలానిది కాదు మళ్ళీ పోరా. గుట్ట తిరిగేటోడా భీమసారి గుట్టేటి గుడి కట్టేటోడా, శైలానిది కాదు భీమసారి మళ్ళీ పోరా. తిరిగేటోడా భీమసారి గుట్టేటి గుడి కట్టేటోడా, శైలానిది కాదు భీమసారి గుట్టేటి గుడి కట్టేటోడా.
గుట్ట తిరిగేటోడా భీమసారి.
గుట్ట తిరిగేటోడా భీమసారి గుట్టేటి గుడి కట్టేటోడా, శైలానిది కాదు భీమసారి.
అద్భుతం.
నెక్స్ట్ ఏం పాడదాం బ్రహ్మాండంగా?
ఓకే, ఒకసారి గట్టిగా చెప్పట్లండి.
ఒక భక్తి పాడదామా, జానపదం పాడదామా, ఏది పాడదాం?
పాటలు నచ్చట్లేదా ఏంది? అబ్బా,
లాస్ట్ లో మళ్ళీ భక్తి పాడుకున్నాం.
ఓకే, ఓకేనా?
ఇప్పుడే భక్తి అన్నారనుకో, మన వాళ్ళు కొంచెం హుషారు హుషారు ఉన్నారు కాబట్టి మళ్ళీ ఇంకొక ఫోక్ సాంగ్.
అంతేనా? ఓకే. కనాల కోకదాన గిప్పి కట్టింగు దాన, కనాల కోకదాన గిప్పి కట్టింగు దాన, రజితో రజితో పిలవాలనున్నదే రజిత, రజితో అడగాలనున్నదే రజిత, రజితో పిలవాలనున్నదే రజిత, రజితో అడగాలనున్నదే రజిత. కనాల కోకదాన గిప్పి కట్టింగు దాన, కనాల కోకదాన గిప్పి కట్టింగు దాన, రజితో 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 పిలవాలనున్నదే రజిత, రజితో అడగాలనున్నదే రజిత, రజితో పిలవాలనున్నదే రజిత, రజితో అడగాలనున్నదే రజిత. నీ కళ్ళ కాటుగా చూస్తనే నేను సూటిగా, నీ కళ్ళ కాటుగా చూస్తనే నేను సూటిగా,
నీ కళ్ళ కాటుగా చూస్తనే నేను సూటిగా,
రజితో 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 నీ కళ్ళ కాటుగా రజిత, రజితో చూస్తనే నేను సూటిగా రజిత,
రజితో నీ కళ్ళ కాటుగా రజిత, రజితో చూస్తనే నేను సూటిగా రజిత.
కనాల కోగదాన ఎప్పి కటింగు దాన, కనాల కోగదాన ఎప్పి కటింగు దాన, రజితో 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 పిలవాలనున్నదే రజిత, రజితో అడగాలనున్నదే రజిత,
రజితో పిలవాలనున్నదే రజిత, రజితో అడగాలనున్నదే రజిత.
నీ చెవుల కమ్మలు అదిరిన కనుబొమ్మలు,
నీ చెవుల కమ్మలు అదిరిన కనుబొమ్మలు,
నీ చెవుల కమ్మలు అదిరిన కనుబొమ్మలు,
నీ చెవుల కమ్మలు అదిరిన కనుబొమ్మలు.
రజితో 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 నీ చెవుల కమ్మలు రజిత, రజితో అదిరిన కనుబొమ్మలు రజిత,
రజితో నీ చెవుల కమ్మలు రజిత, రజితో అదిరిన కనుబొమ్మలు రజిత.
నీ నడుము వంపులు చూపవని సొంపులు,
నీ నడుము వంపులు చూపలని సంపులు,
నీ నడుము వంపులు చూపవని సొంపులు.
నీ నడుము వంపులు చూపలని సంపులు.
రజి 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 రజితో నీ నడుము వంపులు రజిత రజితో చూపవని సొంపులు రజిత
రజితో నీ నడుము వంపులు రజిత రజితో చూపలని సంపులు రజిత.
నీ పట్ట గొలుసులు దోచన నా మనసులు, నీ పట్ట గొలుసులు దోచన నా మనసులు, నీ పట్ట గొలుసులు
దోచన నా మనసులు.
రజితో రజితో నీ పట్ట గొలుసులు రజిత రజితో దోచన నా మనసులు రజిత
రజితో నీ పట్టా గొలుసులు రజిత రజితో దోచన నా మనసులు రజిత.
రజితో నీ పట్ట గొలుసులు రజిత రజితో దోచన నా మనసులు రజిత
రజితో నీ పట్టా గొలుసులు రజిత రజితో దోచన నా మనసులు రజిత.
నీ పట్ట గొలుసులు రజిత రజితో నీ పట్ట గొలుసులు రజిత.
ఆహాహా, సూపర్ సూపర్. ఓకే, అదేవిధంగా ఇలాంటి జానపదాలతోటి మరొక మల్లన్న పాటను కూడా కొలుసుకుంటూ మల్లన్న దేవుణ్ణి.
అంతేనా?
రైట్.
అంటే అన్ని జానపదాలైన కూడా భక్తి, ఎందుకంటే ఇది హనుమంతుని ఆలయ ప్రాంగణం కాబట్టి కొన్ని భక్తి గీతాలు, కొన్ని జానపద గీతాలు.
అవును.
బాగా ప్లాన్ చేసినావు రవి, సూపర్. మరి పాడుతున్నావా? నేనేనా? ఓకే. టంట డంట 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 డంట, అదేనా? అదే అనుకుంటా, అదే అనుకుంటున్నా నేను కూడా. కానీ పట్టు పట్టు. మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న.
మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న.
శ్రీశైల శిఖరాన మల్లన్న నీవు సిరిగల్ల దేవుడావే మల్లన్న.
Srisaila శిఖరాన మల్లన, నీవు సిరిగల్ల దేవుడావే మల్లన.
మల్లన్న మల్లన్న మల్లన నీకు కోటి కోటి దండాలే మల్లన.
మల్లన మల్లన నీకు కోటి కోటి దండాలే మల్లన.
కైలాసవాసుడాని కరుణించే దేవుడాని నిన్నే నమ్ముకొని నీ భజన చేసుకుంటూ నల్లమల్ల అడుగుల్లో నడుచుకుంటా మేము పిల్ల పాపాలతోని శ్రీశైలం వస్తున్నాము.
పిల్ల పాపాలతోని శ్రీశైలం వస్తున్నాము. పిల్ల పాపాలతోని శ్రీశైలం వస్తున్నాము.
కైలాసవాసుడాని కరుణించే దేవుడాని నిన్నే నమ్ముకొని నీ భజన చేసుకుంటూ నల్లమల్ల అడుగుల్లో నడుచుకుంటూ మేము పిల్ల పాపాలతోని శ్రీశైలం వస్తున్నాము.
పిల్ల పాపాలతోని శ్రీశైలం వస్తున్నాము. పిల్ల పాపాలతోని శ్రీశైలం వస్తున్నాము.
అండగుండి ఆదుకోవా మల్లన, మా తోడుగుండి ప్రోవరావా మల్లన.
అండగుండి ఆదుకోవా మల్లన, మా తోడుగుండి ప్రోవరావా మల్లన.
మల్లన్న మల్లన్న మల్లన నీకు కోటి కోటి దండాలే మల్లన.
మల్లన్న మల్లన్న మల్లన నీకు కోటి కోటి దండాలే మల్లన.
గౌరమ్మ గంగమ్మ ముద్దుల మదివయ్యా, నంది వాహనమున నాగభరణ నీవు జ్యోతిర్లింగమయ్యి వెలిసి ఉన్నావంట, కోరిన భక్తులకు వరములనిస్తావంట.
కోరిన భక్తులకు వరములనిస్తావంట. కోరిన భక్తులకు వరములనిస్తావంట.
గౌరమ్మ గంగమ్మ ముద్దుల మదివయ్యా, నంది వాహనమున నాగభరణ నీవు జ్యోతిర్లింగమయ్యి వెలిసి ఉన్నావంట, కోరిన భక్తులకు వరములనిస్తావంట.
కోరిన భక్తులకు వరములనిస్తావంట. కోరిన భక్తులకు వరములనిస్తావంట. స్వామి
కోరి కోరి నిన్ను గొల్వా మల్లన, నీ సన్నిధికి చేరినాము మల్లన.
కోరి కోరి నిన్ను గొల్వా మల్లన, నీ సన్నిధికి చేరినాము మల్లన.
మల్లన్న మల్లన్న మల్లన నీకు కోటి కోటి దండాలే మల్లన.
మల్లన్న మల్లన్న మల్లన నీకు కోటి కోటి దండాలే మల్లన.
నీ పాట పాడుకుంట మల్లన్నో, నీ ఆట ఆడుకుంట మల్లన్న, నీ పాట పాడుకుంట మల్లన్నో, నీ ఆట ఆడుకుంట మల్లన్న. లోకాలు ఏలే ముక్కంటి ఈశుడని,
లోకాలు ఏలే ముక్కంటి ఈశుడని,
లోకాలు ఏలే ముక్కంటి ఈశుడని,
లోకాలు ఏలే ముక్కంటి ఈశుడని,
శ్రీశైల కొండల సిరిగల్ల దేవుడాని. స్వామి, నీ పాట పాడుకుంట మల్లన్నో, నీ ఆట ఆడుకుంట మల్లన్న, నీ పాట పాడుకుంట మల్లన్నో, నీ ఆట ఆడుకుంట మల్లన్న.
స్వామి,
సోమనాథ స్వామి కేదారనాథునిగా పూజలందుకుంటున్న మా పరమేశ,
పూజలందుకుంటున్న మా పరమేశ, పూజలందుకుంటున్న మా పరమేశ.
మల్లన్న స్వామిపై ఈ ఆంధ్రదేశాన మహోన్నతముగా వెలసిన దేవా,
మహోన్నతముగా వెలసిన దేవా, మహోన్నతముగా వెలసిన దేవా.
తిరుమోని శిరసున రాలంగా, తిరుమోని శిరసున రాలంగా,
శిరసున రాలంగా,
ఆరేటి గంగమ్మ పాదాలు వాడుకుంటా. స్వామి, నీ పాట పాడుకుంట మల్లన్నో, నీ ఆట ఆడుకుంట మల్లన్న,
స్వామి, నీ పాట పాడుకుంట మల్లన్నో, నీ ఆట ఆడుకుంట మల్లన్న.
ఉజ్జయిని మహాకాళేశ్వరునిగా క్షిప్రా నదిలో జలకాలాడే దేవా,
కృష్ణా నదిలో జలకాలాడే, కృష్ణా నదిలో జలకాలాడే దేవా.
హర ఓం హర హర ఓంకారేశ్వర సంతానమొసగే కృష్ణేశ్వరుడా,
సంతానమొసగే విఘ్నేశ్వరుడా, సంతానమొసగే విఘ్నేశ్వరుడా.
ఓనమాలు రాకున్న ఓంకారనాదమంట, ఓనమాలు రాకున్న ఓంకారనాదమంట,
ఓనమాలు రాకున్న ఓంకారనాదమంట.
పాదాలు పట్టుకొని పదాలు అల్లుకుంటా. స్వామి, నీ పాట పాడుకుంట మల్లన్నో, నీ ఆట ఆడుకుంట మల్లన్న,
నీ పాట పాడుకుంట మల్లన్నో, నీ ఆట ఆడుకుంట మల్లన్న, నీ పాట పాడుకుంట.
ఈ విధంగా అద్భుతమైనటువంటి శివుని పాట కంప్లీట్ గా వచ్చింది. తదుపరి పాట మా మధు గారు ఏం పాడతారో చూద్దాం.
ఓకే, అదేవిధంగా.